అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము వెంకలపూర్ గ్రామంలో ఉన్నాం, మండల్ గొల్లపల్లి, జిల్లా జగిత్యాల. ప్రస్తుతం మనం ఏంటంటే టమాటో ఫీల్డ్ లో ఉన్నాము. టమాటా ఏంది స్పెషల్ ఏంటంటే ఇది టమాటా వెంకలపూర్ గ్రామంలోని కోండ్ర గంగారెడ్డి గారు అయితే రెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే టమాటా సాగు చేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సో ఎందుకు ఈ డేట్ చెప్పాల్సి వస్తుంది, ఈ మనకు ఇప్పుడు ఏంటంటే టెంపరేచర్లో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఇప్పుడు ఈ టెంపరేచర్లు ఎక్కువ ఉన్నప్పుడు కూడా టమాటా సాగు ఈ విధంగా చేస్తున్నాడు. ఈ మనం చూస్తున్న ఈ వైట్ షేడ్ నెట్ ఏంటంటే ఈ విధంగా చేయడానికి కారణాలు ఏంటి, ఈ విధంగా కట్టడానికి కారణాలు ఏంటంటే వీడియోలో పూర్తి వివరాలు తెలిపే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇది పార్ట్ వన్ వీడియో. మనం ఫర్దర్గా ఏంటంటే క్రాప్ వచ్చిన తర్వాత కూడా క్రాప్ పార్ట్ టూలో కూడా మనం వివరించే ప్రయత్నం చేస్తాను.
ప్రస్తుతానికి ఇందులో అంటే ఇరవై వేల పైచిలుకు మొక్కలు పెట్టడం అయితే జరిగింది.
పద్ధతిలో పెట్టారు. మనం చూస్తున్న ఈ వైట్ షేడ్ నెట్ ఏంటంటే ఇది ఎయిటీ జీసీ ఎయిటీ జీసీఎం పరిమాణంలో అయితే తీసుకోవడం జరిగింది. ఇలా సిక్స్టీ ఉంటుంది అట, ఎయిటీ ఉంటుంది, వన్ హండ్రెడ్ వన్ ట్వంటీ ఇట్లా పరిమాణం ఉంటుంది. సో ఒక్కొక్క సైజు దాని పరిమాణం బట్టి కూడా రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక మీటర్ వచ్చేసి ఇరవై ఆరు రూపాయలు ట్రాన్స్పోర్ట్ తోటి అయితే రైతు తీసుకోవడం జరిగింది. అలాగే ఇదేంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నలభై సెలు ఉన్నప్పుడు అది ఇరవై టెంపరేచర్ మాత్రమే కింద చూ దీనికి మొక్క మీద పడుతుందని చెప్పేసి ఇది కొనుగోలు చేసిన వాళ్ళ దగ్గర అయితే వాళ్ళు చెప్పిన ఆ పద్ధతి అయితే ఆ విధంగా చెప్పారట వాళ్ళైతే. సో కొత్తగా ఇది ఫస్ట్ టైం మనం కూడా, సో ప్రతి రైతు కూడా ఇది తర్వాత ఉపయోగపడుతుంది. సో ఎక్స్పెరిమెంట్ గా అయితే గంగిరెడ్డి గారు అయితే చేయడం జరుగుతుంది. సో కొంచెం ఖర్చుతో కూడుకున్నది అయినప్పటికీ కూడా ధైర్యం చేసి చేయడం జరిగింది. దాదాపు పెట్టి కూడా మనము ఈ టమాటా తోట పెట్టి కూడా దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ముందు పెట్టారు, కొన్ని వెనక పెట్టారు. అట్లా పది నుంచి పద్దెనిమిది రోజుల వ్యవధిలో అయితే పెట్టడం జరిగింది. జిగ్జాగ్ పద్ధతిలో పెట్టారు. చూస్తున్నాం కదా, ఇది హైట్ కూడా చూసారా, హైట్ ఏంటంటే మొక్క హైట్ హైట్ కట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఎండలో మిట్ట మధ్యాహ్నం నుంచి ఇట్లా రెండు మూడు నాలుగు అయిన కొద్ది సన్ లైట్ సన్ జరుగుతుంటాయి కాబట్టి టెంపరేచర్ పడతాయి కాబట్టి హైట్ మీద పడితే ఇక్కడ నేరుగా మళ్ళీ చెట్టు మీద ఎండ పడుతుందని చెప్పేసి రైతు ఏం చేస్తాడంటే పైన కట్టేసిన తర్వాత కూడా మళ్ళీ ఖర్చుతో కూడుకుని కూలిని పెట్టుకుని మళ్ళీ ఏంటంటే మళ్ళీ కిందికి కట్టిపియడం జరుగుతుంది. ఈ విధంగా అయితే రైతు సాగు చేయడం సాగు చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఒక డ్రిప్ ఇరిగేషన్ అంటే డ్రిప్ తోటి ట్వెల్వ్ సిక్స్ వన్ జీరో వన్ చిలామిన్ గోల్డ్ అయితే ఒకసారి డ్రిప్లో ఇవ్వడం జరిగింది. ఒక స్ప్రే కూడా పైనుంచి మిక్టిన్ బెంజిటిన్ అగ్రోన్ మ్యాక్స్ పైనుంచి స్ప్రే చేశారు. ఒక స్ప్రే కూడా ఇవ్వడం జరిగింది. రీసెంట్ గా చిన్న ఈగులు వచ్చినప్పుడు పురుగు వస్తుంది కాబట్టి దానికి పిచికారీ చేయడం కూడా జరిగింది. సో ఇది ఇదైతే మనం ఫస్ట్ టైం ఈ విధంగా ఇంత టెంపరేచర్లో ఇంత ఖర్చుతో కూడుకొని రైతు అయితే సాగు చేయడం జరుగుతుంది. మనము ఫర్దర్ వీడియోలో మీకు ఇంకేందా పార్ట్ టూలో ఏంటంటే అప్పటి వరకు పార్ట్ టూలో మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ డేస్ తర్వాత కూడా పార్ట్ టూ వీడియో తీయడం జరుగుతుంది. అప్పటి వరకు చెట్లు ఎలా ఉన్నాయి, దాన్ని చూసిన మేనేజ్మెంట్ ఏంటి, టెంపరేచర్ ఏ విధంగా ఎట్లా అధిగమించాడో కూడా ఫర్దర్ వీడియోలో మనం రైతుతో చేపిస్తాము. ప్రస్తుతానికి ఏంటంటే ఇది అయితే ఫీల్డ్ ఫీల్డ్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఫీల్డ్ చూస్తున్నారు కదా, ఇదంతా ఇదంతా కూడా రైతు సాగు చేయడానికి కలియ దున్నేసి మంచిగా ప్రాపర్గా ప్లాన్ చేసుకుని కూడా ఇందులోనే మళ్ళీ టమాటా పెట్టడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నది. ఇక మనం చూస్తున్నట్టు మీరు ఈ షేర్ నెట్ కూడా చూడండి, ఈ విధంగా అయితే పెట్టాడు అన్నది.
ఇది చూస్తున్నారు కదా హైట్. ఇగో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది పద్దెనిమిది రోజుల మొక్క అండి. ఇగో ఈ విధంగా అయితే పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది చూస్తున్నాం కదా ఆయిల్ ఫామ్ తోటలో అంతర పంటగానే మనకి టమాటా తోట పెట్టడం అయితే జరిగింది. సో ఇది కూడా చూడొచ్చు. రైతు యొక్క ఆలోచన ఏంటంటే పైన కడుతున్న టెంపరేచర్లో ఎక్కువ నేరుగా మొక్క పెడుతుందని చెప్పేసి రైతు కూడా ఏంటంటే మళ్ళీ పైన కట్టించిన కింద కట్టించి కూడా ఈ విధంగా అయితే కింది కట్టించడం జరిగింది. సో ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే సాగు చేయడం జరిగింది. ఓకేనా, ఫర్దర్ వీడియో కోసం తప్పకుండా మా వీడియో చూస్తూ ఉండండి. తప్పకుండా ప్రతి రైతు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి రైతు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి విషయం కూడా అప్డేట్గా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో అందుకని మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్.